జనం కోసం ఆలోచించే జనసేనాని నా తమ్ముడు నా తమ్ముడిని గెలిపించండి అంటూ ప్రముఖ నటుడు మెగాస్టార్ చిరంజీవి వీడియో సందేశాన్ని విడుదల చేశారు కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివారిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి మేలు జరగాలి అనే విషయంలో ముందుగా ఉంటాడు తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్లో ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నెండు తుచిందుకు ఖర్చు పెట్టడం సరిహద్దు దగ్గర ప్రాణాలు పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వటం అలాగే ఈ మత్స్యకారులు ఇంకా ఎదురుకో తాను చేసిన సాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనానికి కావలసింది అనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు రాజకీయాలు మాత్రం ఇష్టంతోనే వచ్చాడు ఏతరికైనా కష్టపడుతుంటే గుడి దొరుకుపోతుంది అలాగే ఏ అన్నగారా తన తమ్ముడు అవసరంగా మాటలు పడుతుంటే బాధ వేస్తుంది అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్య ఒక మాట చెప్పారు నీ కొడుకు ఎంతో మంది తరుగు కోసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మాయి మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్న అన్యాయం ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాడ వాళ్ళని ప్రజాస్వామి మరింత నష్టమైనవి జనం కోసం జన సైన్యం తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి ఆయనతో చేసిన శక్తి ఇస్తాయి పవన్ కళ్యాణ్ ప్రజల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభల్లో అతని గొంతు మాట్లాడాలి జనమే చేయడం నమ్మే జనసేనాని ఏం చేయగలలో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణి గెలిపించాలి మీకు సేవకుడిగా సైనికులుగా అండగా నిలబడతాడు మీకోసం ఏమైనా సరే కలబడతాడు మీకు కలిసి నిజం చేస్తాను పిఠాపురం వాస్తవ్యాలకు మీ చిరంజీవి కన్నా గాజు గ్లాసు గుర్తికి మీ బోర్డు వేసి పవన్ కళ్యాణ్